నమస్తే అండి, నేను USHA. ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ ఈ వీడియోలో భార్యాభర్తలుగా మధ్యతరగతి కుటుంబం అయినా కానీ ఒకరి పట్ల ఒకరి గౌరవంతో నా భర్త నేను ఏ విధంగా మేము మా కుటుంబంలో సర్వే అవుతున్నాము అనేది ఈ వీడియో అండి. ఎవరు స్కిప్ చేయొద్దు, వీడియో చాలా బాగుండబోతుంది. ఇంకా మనకి యూట్యూబ్ హైప్ అనే ఒక ఆప్షన్ ఇచ్చింది. అందరూ కూడా నా ఛానల్కి హైప్ ఇస్తే అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇవాళ నేను మార్కెట్కి వెళ్ళానండి. మీకు అందరికీ తెలుసు, నేను టమాటా చట్నీ కోసం రోజు టమాటాల కోసం నేను మార్కెట్కి వెళ్తానని చెప్పి ఏది ఫ్రెష్గా అనిపిస్తే ఇంకా ఆ రోజు కూరకి నేను అవి తీసుకొచ్చేస్తానమాట. ఇవాళ మాత్రం కాకరకాయలు తీసుకొచ్చాను. కేజీ కాకరకాయలు వచ్చేసి 50 రూపాయలు. కేజీ పొట్టు తీసేస్తే మనకు వచ్చేది ముప్పావు కేజీ, ఇంకా అంతకన్నా తక్కువే ఉంటుంది. అయినా కూడా చేదుని తినని వాళ్ళ కోసం నేను చెప్తున్నానండి, చేదు మన భోజనంలో భాగంగా చేర్చుకుంటే కనుక ఈ కాకరకాయ కూరని హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. దీని గురించి తెలిసిన వాళ్ళే చేదైనా పర్వాలేదు, హెల్త్కి మంచి చేస్తుంది కాబట్టి కొంచెం తినడానికి ఇష్టపడతారు, లేకపోతే ఇంట్రెస్ట్ చూపిస్తారు. కానీ ఇప్పటి పిల్లలు అసలు నోట్లో పెట్టుకోవడానికి కూడా ఇష్టపడరు కదా, అమ్మో కాకరకాయ యాక్ అనేస్తారు. అలా కాకుండా వాళ్ళకి నచ్చే విధంగా వండి పెడితే కనుక పిల్లలకి హెల్త్కి కానీ మన ఇంటి ఆరోగ్యానికి కానీ ఈ కాకరకాయ ఎంతో హెల్ప్ చేస్తుంది. ఇంకా ఏదో చెప్పబోయి ఏదో చెప్పేస్తున్నాను కదా, సరేలేండి. ఇప్పుడు మధ్యతరగతి కుటుంబం అంటే చాలా రకాలుగా ఆర్థిక సమస్యల వల్ల ఇంట్లో భార్యాభర్తలకి తరచుగా గొడవలు వస్తూనే ఉంటాయి కదా. అంతెందుకు మాకు కూడా ఎప్పుడు ఏదో ఒక గొడవలు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మా వీడియోస్లో నేనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాను, మా వారు ఎక్కువగా కనిపించరు. ఎందుకంటే ఆయనకి ఇష్టం లేకేం కాదు, ఆయన ఎప్పుడు కొంచెం చిరాగ్గా అట్లా ఉంటాడనమాట. అలా ఉన్నా కూడా ఎప్పుడన్నా ఆయన ఇష్టపడినప్పుడు మాత్రం నేను వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. అయినా కూడా అలా చిరుబుర్లాడినా చిరాకులు పడినా మనము భారీగా నేనే కదండి సర్దుకోవాలి. ఆయన కోపం వచ్చినప్పుడు నేను, నాకు బాధ కలిగినప్పుడు ఆయన సర్దుకుంటే కనుక ఇంకా ఆ కాపురంలో ఆర్థిక సమస్యలు పెద్ద విషయమే కాదు. మనం పూరి గుడిసెలో ఉన్నా కానీ ఆర్థికంగా మనం బలంగా లేకపోయినా కానీ భార్యాభర్తలు ఇద్దరి మధ్య ప్రేమ, అభిమానం, నమ్మకం కనుక దృఢంగా ఉంటే ఇంకా అంతకు మించిన ఐశ్వర్యం ఏది లేదని నేను గట్టిగా నమ్ముతాను. నేను ఒకవేళ మా వారికి అప్పుడప్పుడు కోపం వచ్చి ఆయన ఏదన్నా అన్నా కూడా నేను చాలా వరకు సర్దుకుంటూ వచ్చాను కాబట్టి ఇంతవరకు కూడా ఇక ముందు కూడా సర్వే అవ్వగలుగుతున్నాము. ఎందుకంటే చిన్న చిన్న విషయాలకి ఓ బాధపడిపోయి రాద్ధాంతం చేసుకొని వాళ్ళకి వీళ్ళకి చెప్పుకొని ఏం ఉపయోగం చెప్పండి. అలా చెప్పడం మూలంగా మన ఇంట్లో ఉన్న విషయం బయట ప్రచారంగా మారిద్ది. ఇలా టైంపాస్ చేసే వాళ్ళకి శుభ్రంగా వాళ్ళకి టైంపాస్ అయ్యి వాళ్ళకి కాలక్షేపంగా మారుతుంది. దానివల్ల మనకు వచ్చే ఉపయోగం ఏమీ లేదు. మన విషయాలు బయట వాళ్ళకి చెప్పకూడదండి. ఎందుకంటే వాళ్ళు ఏమీ ఆర్చరు తీర్చరు. దానివల్ల ఎలాంటి యూజ్ లేనప్పుడు ఒకళ్ళకి చెప్పి ఏంటి ఉపయోగం? అలా కాకుండా భర్త మనస్తత్వాన్ని మనం అర్థం చేసుకొని, మన బాధల్ని భర్త తెలుసుకొని, అలా ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటే కనుక ఇంకా ఇలాంటి చిన్న చిన్న విషయాలు పెద్ద మ్యాటరే కదనమాట. అందులో వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ ఇవన్నీ బలహీన పడేలా చేసింది. వాళ్ళ ప్రేమ బలంగా ఉంటుందన్నమాట. అలా ఉండాలి ప్రతి మిడిల్ క్లాస్ భార్యాభర్తలు కూడా. మిడిల్ క్లాస్లో తరచుగా తగాదాలు వచ్చేది దేనికండి? నాకు తెలిసి డబ్బు విషయంలోనే ఎక్కువ శాతం తగాదాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనకేమో ఆశలేమో చాలా ఉంటాయి, మన సంపాదన ఏమో కొంచెమే ఉంటుంది, కట్టవలసినేమో ఇంకా ప్రాణం తీసేస్తూ ఉంటాయి. అలాంటివన్నీ ఇంకా ప్రేమని దాచేస్తూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి విషయాలన్నీ చుట్టూ చేరి మనలో ఉన్న బంధాన్ని ఇంకా ప్రేమని వీటన్నిటిని లేదు ఇంకా కప్పిపుచ్చేస్తూ ఉంటుంది. అందుకని ఇలాంటి సమయంలోనే భార్య భర్త చాలా దృఢంగా వాళ్ళని వాళ్ళు గుర్తు చేసుకోవాలి, వాళ్ళ మధ్య ప్రేమని పంచుకోవాలన్నమాట. ప్రేమ పంచుకోవడం అంటే ఏం లేదు, ఒకళ్ళకి తావివ్వకుండా వాళ్ళలో వాళ్ళే ఎవరి కష్టాన్ని ఒకళ్ళు అర్థం చేసుకొని ఇంట్లో ఉన్న సంపాదనలోనే సరిపెట్టుకుంటూ వాళ్ళని ఎలా మనం ముందుకెళ్ళాలి అని మాట్లాడుకుని ఆ సమస్యను పరిష్కారం చేసుకుంటే కనుక ఇంకా ఆ కుటుంబంలో లోటేం ఉండదండి. అలాంటి కుటుంబం పైన ఒక మాట ఎవరైనా అనాలన్నా కూడా చాలా భయపడతారు. ఆస్తి ఉన్న వాళ్ళ జోలికి ఎవరు వెళ్ళరని కాదండి, కుటుంబం బలంగా ఉన్నా కూడా ఎవరు ఆ కుటుంబం జోలికి రారనమాట. అది ఏంటంటే ఇప్పుడు నాలుగు పుల్లల్ని కలిపి మనం విరచగలిగితే విరచలేం కదా, కాస్త కష్టమవుతుంది. అదే ఒక పుల్ల అయితే ఊరికే ఎరిచేసేయచ్చు కదా. ఇక్కడ ఏమంటారు, అది కుటుంబం అనేది వేరువేరుగా ఉండకూడదు. అంతా ఎప్పుడైనా సరే 5 వేళ్ళు కలిపితేనే పిడికిలి అంటారు కదా. అలాగే ముందు మన కుటుంబానికి ఎవరు మెయిను, అమ్మ నాన్న భార్య భర్త వీళ్ళే కదా. ఆ పిడికిలి ఎప్పుడు క్లోజ్ చేసే ఉంచాలి. ఇలా ఓపెన్ చేసేస్తే ఏముంటుంది చెప్పండి, అనవసరంగా ఇండ్లు ఇంకా ఇబ్బందులు పాలైపోతుంది. అలా కాకుండా మెయిన్ భార్యని భర్త, భర్తని భార్య ఇలా అర్థం చేసుకొని మన సమస్యల్ని పరిష్కారం చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ పనుల్లో ముందుకెళ్తే కనుక కుటుంబంలో ఎప్పుడూ సంతోషం వెల్లివిరుస్తుంది అనేది నా వీడియో. ఇదంతా నేను బాగా గట్టిగా నమ్ముతాను. మరి మీ వారు ఇదంతా వింటారా ఉషక్క అంటే అదే ఇక్కడ వచ్చిన చిక్కు. ఒక్కొక్కసారి విన్నట్టే ఉంటారు, ఒక్కొక్కసారి ఆయన దారిలో ఆయన వెళ్తూ ఉంటాడనమాట. అయినా సరే ఏం పర్లేదు, భార్యగా నా బాధ్యత నేను చెయ్యాల్సిందే. ఆయనకి నేను చెప్పి మార్చుకోవడానికి ట్రై చేస్తూనే ఉంటాను. పర్వాలేదు, అంతకుముందు కంటే ఇప్పుడు మా వారు చాలా వరకు మారారనమాట. ఇంకా ముందు కూడా నా ప్రయత్నం చేస్తూనే ఉంటాను. నా ఇంటిని ఇదిగోండి ఇలా సంతోషంగా మార్చుకోవడానికి ముందుకెళ్తానికి నేను ట్రై చేస్తూనే ఉంటాను. మీ అందరి సపోర్ట్ తోటి, మా మధ్య మాకున్న ప్రేమ అభిమానంతో మా బంధాలు ఇంకా బలపడి నా కుటుంబం ఇంకా ముందుకెళ్ళడానికి మీ సపోర్టు, దేవుడి ఆశీర్వాదం ఇంకా నిండుగా మెండుగా మన ఛానల్కి ఉండాలి. అందరి మిడిల్ క్లాస్ కుటుంబాల్లో కూడా ఇంకా మెండుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఇవన్నీ మాట్లాడేదానికి నాకు చాలా ఇష్టంగా ఉంది. ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి మిడిల్ క్లాస్ కష్టాలు, మన బాధలు, అప్పులు ఇవన్నీ కూడా తెలుసు కాబట్టి ఇలా నేను మాట్లాడుతూ ఉంటానన్నమాట. మీ అందరిలో ఎవరినైనా నొప్పిస్తే దయచేసి ఏమీ అనుకోవద్దు, మీ ఫ్రెండ్ అనుకొని ఎక్స్క్యూజ్ చేసేసేయండి. సరేలే, ఇంకా ఈ వీడియో పట్ల మీ అమూల్యమైన కామెంట్స్ని నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. వీడియో కనుక పూర్తిగా చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. మీకు పూర్తిగా నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఈ వీడియో పట్ల మీ కామెంట్స్ని కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మరి ఉంటానే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.